Hi hello welcome to D six channel. Telangana ధూపదీప నైవేద్య archaka సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దౌలతాబాద్ వాసుదేవశర్మ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని ఉమ్మడి జిల్లాలలో archaka చైతన్యయాత్ర నిర్వహిస్తున్నారు. ధూపదీప నైవేద్య అర్చకుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై రెండవ తేదీకి నిజామాబాద్లో ప్రారంభమైనటువంటి ఈ యాత్ర ఖమ్మంలో ఆరవ తేదీన జనవరి ఆరవ తేదీన ముగుస్తుంది. ఇరవై రెండున నిజామాబాద్లో, ఇరవై మూడున ఆదిలాబాద్లో జరుపుకున్నటువంటి యాత్ర ఇరవై నాలుగవ తేదీన వరంగల్లో ఈ చైతన్య యాత్ర నిర్వహించడం జరిగింది అర్చకులంతా కూడా. అయితే హన్మకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి అక్కడి నుండి ఉమ్మడి వరంగల్ జిల్లా ధూపదీప నైవేద్య అర్చకులందరూ కూడా శాంతియుతంగా ఈ చైతన్య యాత్ర నిర్వహించి ఏసీ అసిస్టెంట్ కమిషనర్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ రామాల సునీత గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ధూపదీప నైవేద్య archaka సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వానికి ఆమె ద్వారా విన్నపం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సమావేశంలో ధూపదీప నైవేద్య archaka సంఘం రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ్ శర్మ మాట్లాడుతూ,
ఈరోజు ఉత్తర తెలంగాణ జిల్లా ధూపదీప నైవేద్య అర్చకుల ఆత్మీయ సమ్మేళనం ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున archaka చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు గణేష్ సిద్ధాంతి గారికి, గొట్టిముక్కల ప్రధాన క్షమించాలి ప్రధాన కార్యదర్శి ఆరుట్ల మాధవమూర్తి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు గొట్టిముక్కల లక్ష్మీకాంత్ శర్మ గారికి, కోశాధికారి కొలనుపాక వీరమల్లయ్య గారికి, గౌరవాధ్యక్షులు దాహకం రాజేశ్వర శర్మ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు పెద్దలు పారుపల్లి ఉపేందర్ శర్మ గారికి, వరంగల్ జిల్లా తిరునగరి కృష్ణమాచార్యులు గారు మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు, సిరిసనగంట్ల వెంకటరమణాచార్యులు గారు జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు, త్రిపురారి మనోహర్ శర్మ గారు జనగామ జిల్లా అధ్యక్షులు, ముడుంబ రఘునాథాచార్యులు వారు ములుగు జిల్లా అధ్యక్షులు. అదేవిధంగా మా వెంట ఉండి మమ్మల్ని మొట్టమొదటి నుంచి నడిపిస్తున్నటువంటి మా రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు కర్ణే సాంబయ్య గారు, అదేవిధంగా వచ్చనూరి రవీందర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నాతో మొట్టమొదటి నుంచి అంటే వాసుదేవ శర్మ ఏం చేస్తాడో తెలియని నాటి నుంచి ఇప్పటి వరకు నా వెంట ఉన్నటువంటి మా అన్న దక్షిణామూర్తి అన్నకి, హరికిషన్ శర్మ గారికి, వీళ్ళ పదవులు చెప్పకుండా మీ అందరూ తెలుసు కదా, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, వారు కోశాధికారి గారు, అదేవిధంగా మన మహిళా అర్చకులు కూడా కొంతమంది ఉన్నారు. వారి తరపున మా పిన్నమ్మ విశాలాక్షమ్మ గారికి, అదేవిధంగా మహిబాద్ ప్రధాన కార్యదర్శి వెంకటాచార్య గారికి, అన్న రాష్ట్ర కమిటీ మెంబర్ సత్యసీన్ అన్నకు, అదేవిధంగా పెద్దలు మా అన్న మొదటి నుంచి మా వెంట ఉన్నటువంటి మా పెద్దలు కరీంనగర్ జిల్లా ఆద్యులు తాబాల వెంకటాద్రి స్వామి గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారు, అదేవిధంగా అన్న ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి గారు రాజేంద్ర ప్రసాద్ గారు, వీరు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. పెద్దలు హన్మకొండ సాయన్న గారికి, అదేవిధంగా మనోహరన్న పేరు చెప్పినాను. ఇంకా పెద్దలందరికీ పేరు పేరున, ఎవరి పేరు చెప్పలేదు అనుకోకండి, అందరి పేరు గోత్రనామాలు చదివినట్టుగా సర్వే జనా సుఖినో భవంతు అని మనం చెప్తాం. నిన్న ఆదిలాబాద్ పోతే వెనుకబడ్డ జిల్లా అది, దాదాపు ఐదు వందల మంది అర్చకులు మన సమావేశానికి విచ్చేసి మన కనీస వేతనం ఉద్యోగ భద్రత సాధించాలి అని చెప్పి అక్కడ ఏర్పాటు చేశారు. నిజామాబాద్లో ఎనిమిది వందల మంది వచ్చారు. ఇవన్నీ మిత్రులారా వాసుదేవ్ శర్మ నోటి మాట కాదు, ప్రతి ఒక్కరు బయట సంతకాలు తీసుకుంటున్నాం. ఎంతమంది వచ్చాం, ఎంతమంది పోయాం, ఎన్ని పేపర్లలో వచ్చింది, ఇవన్నీ దీన్ని భద్రపరిచి మా సమస్యలకి ఇంతమంది ముందుకు వచ్చారని చెప్పి మన మంత్రి గారికి నివేదిక ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అది గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఉత్తరానే సంతకాలు పెట్టించుకొని బెదరగొట్టడానికి కాదు. రేపు విత్ ఎవిడెన్స్ అంటే మనం అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. మంత్రి గారి దగ్గర పోయినప్పుడు అమ్మ ఇక్కడ మీటింగ్ అయింది, ఇక్కడ మా జగనన్న వచ్చిండు, రామన్న వచ్చిండు, ఇట్లా ప్రతి ఒక్కటి మనం ఫైల్ తీసుకుపోవాలి. ఎందుకంటే ఇదంతా వర్క్, అది రావాలి అంటే మనకు మన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండాలి. మనమంతా పాలు ఒక్కడు పోస్తే చాలు మనం నీళ్లు పోద్దామనే సామెత కనుక ఉంటే ఇక అందరికీ నీళ్లే గతి అయితే పాలు ఎవరికి రావు. నేను రాకుంటే ఏంది, నేను రాకుంటే ఏంది అని అనుకోవద్దు. సరే, చాలామంది పెద్దల అభిప్రాయం తెలియజేశారు, చాలామంది రాలేదు అనేది చాలామంది చెప్తున్నారు. ఆ లోపం ఎక్కడుందో అది సవరించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాకుంటే నాకు సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆరు సంవత్సరాల నుంచి ఈ వరంగల్ హన్మకొండ గడ్డ మీద ధూపదీప నైవేద్య అర్చక సంఘం సమావేశం పెట్టాలనే కోరిక ఈరోజు నాకు నెరవేరిందని నేను తెలియజేస్తున్నాను. ఎంతో మందిని, మీరు నమ్ముతారో నమ్మరో, ఎంతో మందిని కలిసిన రామన్న అది గుర్తు చేసిండు. ఎన్నోసార్లు ఈ టీటీడీ కళ్యాణ పనికి ఒక పది సార్లు వచ్చిన, రామన్నని తీసుకొని వచ్చిన, జగనన్నని తీసుకొని వచ్చిన, దక్షిణామూర్తి అన్న వచ్చిండు, తాపాలను ఒకసారి ప్రయత్నం చేసి కొంతవరకు తీసుకొచ్చిండు. సామాన్య అంటే వేదిక మీద ఉన్న పేరు పేరు అందరూ ప్రయత్నం చేసింది. కానీ ఈరోజు హనుమకొండ జిల్లా కమిటీ మరియు ఉమ్మడి జిల్లాల కార్యవర్గాలతో ఈ సమావేశం సక్సెస్ అని నేను తెలియజేస్తున్నా. ఇక మీరు చప్పట్లు కొట్టాలి గట్టిగా. జై archaka, జై archaka. రెండు చేతులు లేవటాలి. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, జై archaka. ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, జై archaka, జై archaka. ఇప్పుడు వచ్చింది మనకు ఉత్తేజం, అవునా? ఇది వరంగల్ ఉత్తేజం అంటే, ఉమ్మడి వరంగల్ జిల్లా అంటే మీ విప్లవాల గడ్డ ఇది. ఇక్కడి నుంచే మనం ప్రారంభం కావాలి, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం ఇవాళ వచ్చింది తక్కువ సంఖ్య ఏం కాదు మిత్రులారా, ఇంతకు మూడింతలు మూడు వేల మందితోని మా డాక్టర్ అనుదీప్ శర్మ ఆధ్వర్యంలో పెద్ద సభ పెడతాం ఇక్కడ. ఇది మా ధ్యేయం, ఇది మా లక్ష్యం. అప్పుడు మాత్రం మనం ముందుకు రావాలి. నేను ప్రత్యేకంగా మా మహిళామూర్తులు వచ్చారు, వారికి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు కూడా మనలో భాగస్వామ్యం అవుతున్నారు. ఈ రకంగా మనం ముఖ్యంగా సమావేశం ఉద్దేశం ఏమిటి అనేది మనందరి మనస్సు లోపల ఉన్నది. మన సమావేశం ఉద్దేశం ఒకటే మిత్రులారా, ప్రతి ధూపదీప నైవేద్య అర్చకుడికి కనీస వేతనం, ఉద్యోగ భద్రత మినిమం ముప్పై ఐదు వేల రూపాయల వేతనం రావాలి.
అవునా కాదా? కావాలా వద్దా? ఎవరు తప్పుడు చేస్తలేరు. వద్దా? కావాలా? కావాలా? రైట్. ముప్పై ఐదు వేల రూపాయల వేతనం తీసుకొని ఇదే వరంగల్లో జగనన్నను రామన్నను పెట్టి పెద్ద మీటింగ్ చేద్దాం. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే లక్ష్యం అనేది ముఖ్యం ఎవరికైనా. గతంలో కనీస వేతనం, ఉద్యోగ భద్రత ప్రధాన అంశం. తర్వాత మనకి ఎవరైతే అర్చకులు ఉన్నారో, అర్చకులకు స్థలాలు ఉన్నాయో అంటే వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి అని చెప్పి మనం అర్చకులుగా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ఎవరెవరికో ఇస్తున్నారు. మన బాధ ఏంటంటే అందరిలాగా మనం పోయి అడగలేము. మన దగ్గర వచ్చిన బాధ అంతా ఏంటంటే వీడు అర్చకుడు, అర్చకుడు కుటుంబం అంతా ఆకలితో సతమతమైన బయటికి పోయి చేయి చాపే గుణం అర్చకుడికి ఉండదు. ఇది మన బాధ. ఎందుకంటే ఇందాక మన కృష్ణమాచార్య చెప్పినట్టు పుస్తెలు పెట్టేటువంటి స్థాయి లేని అర్చకులు బ్రాహ్మణులు ఇంకా ఉన్నారు అంటే వాళ్ళకి మనం ఖచ్చితంగా మన సహాయం ఉంటుంది అని చెప్పి నేను సభావేదిక మీద తెలియజేస్తున్నా. సంఘాలు సంఘాలు అనేవి ఉండొచ్చు, వెళ్ళొచ్చు, కానీ కృష్ణమాచార్యకు నేను చెప్పేది ఏంటంటే పేదవాడు ఎక్కడున్నా మనవాడైతే చేతనైనంత సహాయం మనం చేద్దాము, మీరు మా దృష్టికి తీసుకురమ్మని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా అర్హులైనటువంటి అర్చకులందరూ కూడా ప్రభుత్వ ప్రభుత్వ పథకాలు అందాలి. అంటే ఏంది? రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, ఈ రకంగా ప్రభుత్వ సదుపాయాలు ఇవ్వాలని చెప్పి మనం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డులు, ఇక్కడ ఐడి కార్డులు ఐడి కార్డులు పదిహేను రోజుల లోపల మీకు ఐడి కార్డులు ఇప్పించే బాధ్యత రాష్ట్ర సంఘాన్ని. మీ అందరి అధ్యక్షుల ముందర చెప్తున్నా, అందరి అధ్యక్షుల ముందర చెప్తున్నా మిత్రులారా, మీరు సేకరించే బాధ్యత మీది, సేకరించే బాధ్యత జిల్లా కార్యవర్గాలది, ఐడి కార్డులు ఇప్పించే బాధ్యత సంఘాలది అని నేను చెప్తే తెలియజేస్తున్నా. మన మంత్రి సురేఖమ్మ గారు, శ్రీమతి కొండా సురేఖమ్మ గారు వారి దగ్గర పోయి మనం ఐడి కార్డుల గురించి అడిగితే ఆమె స్పెషల్గా ఐడి కార్డులు ఇవ్వమని చెప్పి దేవాదాయ శాఖకు ఆదేశిస్తూ ఒక ఉత్తరమే, అంటే ఒక సర్క్యులరే ఇచ్చింది. అంత మంచి మంత్రి మనకున్నది.
మరి మంత్రి ఇచ్చింది దేవుడు ఇచ్చిండు, పూజారి వరం ఇయ్యాలని మనం చెప్పుకున్నట్టుగా మంత్రి గారు సర్క్యులర్ స్పష్టంగా పంపిస్తే మన దేవాదాయ శాఖ పెద్దలు ఏం చేశారంటే, అరే ధూపదీపం అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కు కదా, వీళ్ళకి ఐడి కార్డులు ఎందుకని చెప్పి చిన్నపిల్లగాడు చిత్తు కాగితాలు ఏరుకొచ్చినట్టు ఇంత కాగితాలు తెచ్చిరా మనోళ్ళు. గింతే ఉంది ఆ కాగితం, చిత్తు కాగితం ఉంటుంది కదా పిల్లగాళ్ళు, చిత్తు కాగితం తెచ్చినట్టు తెచ్చి అందులో ఈ ధూపదీపం దేనికి పనిచేయదు ఏదో రెండు నిబంధనలు పెట్టిండు. దాని మీద కూడా మనం ఆబ్జెక్షన్ చేసినాం. నేను మంత్రి గారికి చెప్పిన, అమ్మ ఎల్కేజీ పిల్లగానికి కూడా డిజిటల్ ఐడి కార్డు ఉంటుంది, మరి మా సంగతి ఇట్లా ఉన్నది అని చెప్పి ఆ కాగితం చూపించిన. ఆమె నవ్వింది, శర్మ ఇంత మంచి కాగితం ఎక్కడ దొరికింది అని అడిగింది డిపార్ట్మెంట్. అందుకనే ప్రతి సహాయ కమిషనర్కు నేను చెప్తున్నా, నిన్న కూడా మంచిర్యాల జిల్లాలో ఐడి కార్డులు రాలేదని చెప్పారు. సహాయ కమిషనర్ గారికి చెప్పా, అయ్యా మా ఐడి కార్డు గురించి మీరేం పది పైసలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వంద రెండు వందలు మూడు వందలు ఐదు వందలు అయితే మేమే పెట్టుకుంటాం, మాకు కార్డు కావాలని చెప్పినాం. మీరైతే పెట్టుకుంటారు కదా ఐడి కార్డుకు, మన ఖర్చు మనమే పెట్టుకుందాం, ఎందుకంటే డిపార్ట్మెంట్ దగ్గర పైసలు లేవు కదా, మనం ఏం చేస్తాం, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మనం మనమే పెట్టుకుందాం, మన ఇంటి వాళ్ళకైతే మనం పెట్టుకోమా? ఈ ఐడి కార్డుల విషయంలో పదిహేను రోజుల్లో మీ అందరికీ ఐడి కార్డులు ఇప్పించే బాధ్యత మా సంఘానిది. ఇప్పుడు మనం ఏసీ గారిని ప్రధానంగా అడిగేది ఐడి కార్డులు, ఎందుకంటే ఎన్ని జిల్లాలు ఇవి? నాలుగు జిల్లాలు. మంచిగా డిజిటల్ ఐడెంటిటీ కార్డు కొట్టి అందరికీ భోజనాలు పెట్టి దాదాపు సగం అప్పుల్లో కూరుకుపోయిండు మా వెంకటాద్రి. మీరు నమ్ముతారు నమ్మరు. ఆ రోజు కూడా నేను మీటింగ్ పైన, అక్కడ కూడా నేను పైన అందరు అన్నం తిన్నారు, నమస్కారం చేసిపోయిండు. ఏందన్నా నీ పరిస్థితి ఏంటంటే, వీళ్ళని చూస్తే నాకు సంతోషమైందన్నా, ఇక నేను యాభై వేలు లాస్ అయినా అన్నాడు పెద్ద మనిషి. అంటే అది నాయకుడు జగన్ అన్న ఇందాక చెప్పింది చూసినావా, చాయ్ బిస్కెట్ భోజనం పెట్టేటోడే నాయకుడు, అట్లయితేనే నాయకత్వం చేయాలి. ఎందుకంటే ఆదిలాబాద్ నుంచి వరంగల్ వచ్చిన రాత్రి ఒంటి గంట అయింది. ఎందుకు వచ్చినా మీ అందరు చూస్తే అయిపోయింది, నా పరిశాల అంతా పోయింది, ఆకలి అయితే లేదు, అందరికీ ఆకలి అవుతుంది. అయితే ఐడి కార్డుల విషయం కూడా మనం స్పష్టం చేసుకుందాం. అదేవిధంగా ఐడి కార్డులతో పెద్ద దేవాలయాలకు పోతే మనల్ని ఎవరు లెక్క చేయట్లేరు, మీ అందరికి కూడా తెలుసు. దానికి మనం కమిషనర్ని ఏమడుగుతున్నామంటే, ఎవరైతే ధూపదీప నైవేద్య అర్చకులు గుర్తింపు కార్డు ఉంటుందో వాళ్ళ కుటుంబాలకి ఉచిత శీఘ్ర దర్శనం ఇవ్వాలి అని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఎక్కడ లోపం జరుగుతుందో తెలిసిందా మీకు? కింది స్థాయి వాళ్ళు ఎవరు మనం లెక్క చేయరు. కాబట్టి పై స్థాయి నుంచి ఆర్డర్ తీసుకొచ్చుకుంటే మనందరికీ మన కోరిక నెరవేరుతుందని చెప్పి నేను చేస్తున్నాం. ఒక ఆర్డర్ అడుగుతున్నాం, మంత్రి గారికి కూడా చెప్పినా ఆమె కూడా సుముఖంగానే ఉంది. ఇట్లా పన్నెండు అంశాలు. ధూపదీప నైవేద్య అర్చకుల సెలక్షన్ కమిటీ అని ఒకటి ఉన్నది, అందులో కూడా మన వాళ్ళకే అవకాశం ఇవ్వాలి అని చెప్పి మనం అడుగుతున్నాం. మొన్న కూడా కొంతమంది పెద్దలు ఏం చేసిందంటే సెలక్షన్ కమిటీలో మన అర్చకులు ఉండొద్దు అని చెప్పి రెగ్యులర్ వాళ్ళు ఉండాలని చెప్పి ఒక ఆర్డర్ తెస్తే దాని మీద మేమందరం కూడా కొట్లాడి సర్క్యులర్లో స్పష్టంగా మంత్రి గారి సహకారంతో ధూపదీప నైవేద్య అర్చకుల్ని కంపల్సరిగా కమిటీ మెంబర్లను వేయాలి అని చెప్పి ఆర్డర్ తీసుకొచ్చాం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు చెప్పిన కృష్ణమాచారి కానీ, దక్షిణామూర్తి అన్న కానీ, సాంబ అన్న కానీ, వెంకటాద్రి అన్న కానీ ఉన్న పెద్దలందరూ కూడా అట్లా సెలక్షన్ అయిన వాళ్ళే. అయితే చాలామంది మా జిల్లాలకు రాలేదు, మాకు రాలేదు ధూపదీపాలని అంటున్న మాట వాస్తవం. అయితే మిత్రులారా, ఆ ధూపదీపాలు నియామకం ఏదైతే ఉందో అది పూర్తిగా పారదర్శకంగా లేదు. మన సంఘాలకు కానీ ఎవరికి కానీ సంప్రదించిన దాఖలాలు లేవు అని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఎవరిచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు, ఏం చేసిండ్రో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అయినా సాంబన్నను కానీ కృష్ణన్నను కానీ నేను కోరేది ఒక్కటే, మొన్న కూడా నేను మంత్రి గారికి చెప్పింది ఒకటే, అమ్మ రాష్ట్ర వ్యాప్తంగా ఫైవ్ మెన్ కమిటీ అంటే ధూపదీప నైవేద్య సంఘ నియామక కమిటీలు పదమూడు వందల ఇరవై ఆరు నియామకాలు చేయమని చెప్పి నివేదిక ఇచ్చాయి ప్రభుత్వానికి. పదమూడు వందల ఇరవై ఆరు మందికి ఖచ్చితంగా పథకం ఇవ్వాలి అని చెప్పి నేను మంత్రి గారిని విన్నవించాం. మన డిమాండ్లో కూడా అది స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఒక వాసుదేవ శర్మకో వాసుదేవ శర్మ కొడుక్కో కాదు, ఎంటైర్ స్టేట్ వైడ్గా పదమూడు వందల ఇరవై ఆరు మంది అర్హత కలిగిన అర్చకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవ్వమని చెప్పి మనం స్పష్టంగా ప్రభుత్వాన్ని నివేదిస్తున్నాం. ఎందుకంటే ఆరు వేల ఐదు వందల మంది ఉన్నాం మిత్రులారా, ఇంకొక పదమూడు వందల మంది వస్తే మన సంఖ్య పెరుగుతుంది. సంఖ్య పెరిగినప్పుడు మన బలం పెరుగుతుంది. ఇక ఎక్కువ మందా తక్కువ మందా అని ఆలోచన చేయొద్దు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం జరిగిన నాడు కూడా ప్రజలందరూ కూడా ఏం పాల్గొనలే, మీ అందరూ కూడా తెలుసు. కొంతమంది మళ్ళాంటి తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి ప్రజలు ఉత్సాహంగా ముందుకు పోయినందుకే ఈ తెలంగాణ వచ్చింది. అదేవిధంగా ధూపదీప నైవేద్య అర్చకులకి ముప్పై ఐదు వేల రూపాయలు రావాలని ఉత్సాహంతో ఉన్నటువంటి ఈ అర్చకులందరి ఆశీస్సులతో త్వరలోనే మనం ముప్పై ఐదు వేల రూపాయలు సంపాదిస్తామని చెప్పి నేను మీ అందరికి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఇంకొక మాట, గత ప్రభుత్వంలో మనకు పదివేల రూపాయలు అయినాయి, మీ అందరికి తెలుసు కదా, తెలుసా? ఎంత అయినాయి? ఆ పదివేల రూపాయలు అయినాయి. అయితే వాస్తవానికి మీ అందరికీ తెలియని కఠోర నిజం ఏమిటంటే మనకు పదిహే పదివేలు కాదు పదిహేను వేల రూపాయలు అయ్యేది ఉండే. ఇక్కడ ఉన్న జగన్ అన్నకు తెలుసు, రామన్నకు తెలుసు, మా దక్షిణామూర్తి అన్నకు తెలుసు. అయితే ఏం చేసిండ్రు? మనమేమో అప్పుడు ఇరవై ఐదు వేల డిమాండ్తో పోయినాం. మనల్ని చర్చలకు పిలిచారు, రమణాచార్య గారు, వేణుగోపాలాచారి సార్ అందరు పిలిచారు. మా తాపాల వెంకటాద్రి గారు, దక్షిణామూర్తి, మేము అందరం పోయినాం. పోతే ససేమిరా ఇరవై వేల రూపాయలకు తక్కువైతే మేము ఒప్పుకోమని చెప్పి మేము చెప్పొచ్చినాం. ఏమని చెప్పినాం? ఇరవై వేల రూపాయలకు తక్కువైతే మేము ఒప్పుకోమని చెప్పినాం. అయితే ఇది తెలుసుకున్నటువంటి కొంతమంది దొంగలు కొంతమంది దొంగలు లేవలేనోడు ఉండు ఈ జిల్లాలో కూడా. నేను చెప్తున్నా, ముసలోడు లేవలేనోడు ఉన్నాడు, వాడు చేసే బిచ్చమే ఈ పదివేల రూపాయలు. మనం ఎప్పుడైతే మనం అడిగినామో ఖచ్చితంగా చెప్పొస్తే తెల్లారిసరికి ఒక ఐదారు మంది ధూపదీప అర్చకులతో సంతకం పెట్టించుకొని మాకు పదివేల రూపాయలే కావాలి అని అర్జీ పెట్టి అప్లికేషన్ ఇచ్చి వచ్చిన ఘనత కొంతమంది పెద్దలు అని మీరు మనవి చేస్తున్నారు. ఎందుకు చెప్పాలి అంటే పదివేల రూపాయల నిర్ణయం అవుతుంటే మళ్ళీ మేము పోయినాం, పోయి కమిటీని అడిగినాం. వేణుగోపాలాచారి సార్ని, రమణాచారి సార్ని అడిగితే సార్ ఏం చెప్పారంటే, శర్మ మీరు ఇరవై వేల కూర్చున్న మాట వాస్తవమే, కానీ మీ ధూపదీప నైవేద్య అర్చకులే మాకు పదివేల రూపాయలు చాలు అని చెప్పి వినతి పత్రం ఇచ్చారు. ఎవరు ఎక్కువ అడుగు తీస్తారా తక్కువ అడుగు తీస్తారా అని అడిగారు. మన పిల్లగాడు వంద రూపాయలు అడిగింది అనుకో, వంద ఇస్తావా? మన దగ్గర యాభై ఇస్తాం. మనం ఇరవై అడిగినాం, వాడు పది అడిగేసరికి ఈ పదికే అలక ఉందని చెప్పి చేసినారు. అంటే మన గురించి విష ప్రచారం చేస్తూ ధూపదీప నైవేద్య అర్చకులంటే వాళ్ళని అవహేళనగా చూసినటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. మేము ఆఫీసులోకి పోతాం కాబట్టి మాకు తెలుసు, మీ ముందర అన్ని ప్రగల్భాలు చెప్తారు, కానీ ఆఫీసులో పోగానే వాళ్ళ కాగితాలు వాళ్ళ ముచ్చటే కానీ ధూపదీప నైవేద్యం గురించి పట్టించుకున్న నాదుడే ఎవడు లేడని నేను మీకు మరీ మరి ఘంటాపథంగా తెలియజేస్తున్నాను.
ఎందుకు చెప్పాలంటే వరంగల్ జిల్లాలో మీ అందరికి తెలియాల్సింది ఉంది. మనం ఒక్కటే, మనకి వర్గ పోరు లేవు, వర్గాలు లేవు మిత్రులారా. మనందరిది ఒకటే వర్గం, ధూపదీప నైవేద్య అర్చక సంఘమే మన వర్గం. ఈనాటి నుంచి మీరు ఎవ్వరు ఫోన్ చేసినా, మీరు ఎవ్వరు ఫోన్ చేసి మా మీటింగ్ ఉందని చెప్తే మీరు ఒక్కటే చెప్పండి, ధూపదీప నైవేద్య అర్చక సంఘం మా వాసన్న పిలుస్తేనే మేము సమావేశానికి వస్తామని చెప్పండి. అభ్యంతరం లేదు. మీ ఉద్యోగాలు ఉడబీకే దమ్ము ఎవరికి లేదు. మీ ఉద్యోగాల విషయంలో మేము మీ వెన్నంటి ఉంటాం, ఎక్కడ మీకు చీమ కూడా తగలనీయం. ఆ భయపడాల్సిన అవసరం లేదు. కానీ దేవాలయానికి మాత్రం నిత్యం పోవాలి. నువ్వు దేవాలయానికి పోకుండా నేను హైదరాబాద్ ఉంటా, బొంబాయిలో ఉంటా అంటే నేను బాధ్యుణ్ణి కాదు. విధులు సక్రమంగా నిర్వర్తిస్తున్న వాళ్ళకి సంఘం వెన్నంటి ఉంటది అని చెప్పి మీకు మరీ మరీ తెలియజేస్తా ఉన్నా. ఇక మండలాలు కానివ్వండి, జిల్లాలు కానివ్వండి, మీరందరూ కూడా సమైక్యంగా అండి. మండల కమిటీలు ఏవైతే ఉన్నాయో మా గణేష్కు నేను చెప్తున్నా, తర్వాత మిగతా మహబాద్ అన్నకు అందరికీ నేను చెప్తున్నా, మా అనుదీప్ కూడా చెప్తున్నా, మండల కమిటీలు వేసి వాటిని పటిష్టం చేయండి. ఎట్లా చేయాలని అంటే మనోళ్ళు రావాలంటే కొంచెం ఇబ్బంది. మనం ఏం చేయాలంటే ప్రచార సాధనాలు బాగా వచ్చినాయి, మనం మన మేధా మేధాశక్తిని ఉపయోగించాలి. ప్రతి నెల మండల కమిటీలో ఒక ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఫలానా కమలాపూర్ మండలం, ధర్మసాగర్ మండలం ఇట్లా ఏర్పాటు చేసుకోవాలి. చేసుకొని ప్రతి నెల సాయంత్రం ఒక్కరోజు వీడియో కాల్ కానీ లేకుంటే వాయిస్ కాల్ కానీ మెసేజ్ పెట్టుకొని ఒక పది నిమిషాలు మాట్లాడుకోవాలి. ఏంలే వాసన్న బాగున్నావా, గణేష్ అన్న బాగున్నావా, జగనన్న బాగున్నావా, అందరం మంచిగా ఉన్నాం అని ఒక్కసారి మనం మాట్లాడుకుంటే అందులో ఎవరికో ఏదైనా సమస్య ఉంటుంది. అన్నా నేను ఎంఆర్ఓ కాడికి పోతే వాడు నన్ను లెక్క చేస్తలేడంటే మా అనుదీప్ అన్న అంటాడు, ఏ నేను ఎంఆర్ఓ చెప్తాపో నీ కాగితం తెచ్చుకోపో అంటాడు. అవునా కాదు? అరే ఒక్కరొక్కరు మనం మాట్లాడుకునే మాట్లాడుకోవాలి. మరి ఎవరిలో మాట్లాడుకొని మన బాధలు ఎట్లా తెలుస్తాయి తెలుస్తాయా? కాబట్టి మనం అందరం కూడా మాట్లాడుకుంటూ ఉండాలి, మన సంఘం గురించి చర్చించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మరొక రెండు నిమిషాల్లో మన సమావేశాన్ని ముగిస్తాం. ప్రకటన జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ధూపదీప నైవేద్య అర్చకులకి ఉమ్మడి జిల్లా కన్వీనర్గా డాక్టర్ అనుదీప్ శర్మను ఈరోజు మనం సమాముఖంగా ప్రకటిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, మన అన్నం కావాలి మనకు.
అయితే అనుదీప్ శర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ భోజనాలు చేసిన తర్వాత ఎవరైనా తోటి అర్చకుడు మరణించినట్టయితే వారి సర్వీస్ ప్రకారంగా, అంటే వారు చేసినటువంటి అర్చకత్వ సర్వీస్ ప్రకారంగా నాలుగు లక్షల రూపాయల వరకు వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. మన సంఘం సంఘం ఏర్పడిన నాడు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఉండే అది. ఈనాడు మనం అర్జీలు అంటే వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి నాలుగు లక్షల వరకు మనం తీసుకొచ్చినాం. ఇంకా మళ్ళీ మొన్న కూడా ఒకటి ఇచ్చినాం, ఏంటంటే రెగ్యులర్ అర్చకులకు ఎనిమిది లక్షల రూపాయలు ఆరు లక్షలు ఇస్తున్నారు. వాళ్ళతో సమానంగా మాకు కూడా ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీ సహాయ సహకారాలతోనే అవుతాయి. దయచేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి హన్మకొండ వరంగల్ జిల్లా, మిగతా మహబూబాబాదు అన్ని జిల్లాలు మనం జాగృతం కావాలి. మనం అందరం కూడా ఐక్యంగా ఉంటే మన సమస్యల సాధన కృషి అవుతుంది.
ఈ కార్యక్రమంలో ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిండిపోలు నాగదక్షిణామూర్తి, అదేవిధంగా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కర్నె సాంబయ్య, అదేవిధంగా టీబీసీసీ రాష్ట్ర అధ్యక్షులు మోత్కూరి రామశర్మ గారు, అదేవిధంగా మాజీ అధ్యక్షులు జగన్మోహన్ శర్మ, హన్మకొండ ధూపదీప నైవేద్య అర్చక సంఘం జిల్లా అధ్యక్షుడు గణేష్ కుమార్ సిద్ధాంతి, జిల్లా ఉపాధ్యక్షులు గొట్టిముక్కల లక్ష్మీకాంత్ శర్మ.
ధూపదీప నైవేద్య అర్చక సంఘ అధ్యక్షులకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అర్చకులకి నమస్కారం. ఈరోజు మీరు చైతన్య యాత్రలో భాగంగా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆ ర్యాలీ నిర్వహించుకుని మా కార్యాలయానికి వచ్చి మీ సమస్యల మీద మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీటిని ఆ, అంతా కూడా చూసి ఆ, మేము చేయగలిగేది ఏదైనా ఉంటే నేను అసిస్టెంట్ కమిషనర్ లెవెల్లో నేను సాల్వ్ చేస్తాను. కమిషనర్ గారికి ఏదైనా రికమెండ్ చేసేది ఉంటే మీ సమస్యల మీద కమిషనర్ గారికి రికమెండ్ చేసి ఆ సమస్య పరిష్కారం అయ్యేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.